నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మే నెలలో రాహు కేతువులు, ఈ రాహు కేతువుల్ని మనము ఛాయాగ్రహాలుగాను, కీడు గ్రహాలుగాను, అశుభ గ్రహాలుగాను, చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము. అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ ఆ తమ తమ సంచారాన్ని, స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో. అయితే ఈ మే నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి ఆ రాహువు మీ ఇంతవరకు రాహు మీన రాశిలో ఉన్నాడు. అంటే మే నెల ఒకటవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ పద్దెనిమిదవ తారీఖు నుంచి మీనం నుంచి కుంభంలోకి, అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు. అయితే కేతువు కన్యా రాశి నుంచి Simha రాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశ కాల మాన సామాజిక ఆ ఆర్థిక న్యాయంగా, అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద, దేశం మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు ఆ విద్యారంగం నుంచి చూద్దాము. విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే ఈ ఈ వాతావరణ మార్పుల వల్ల, అంటే ఈ రాహు కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం, సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది. తదుపరి రాశి Simha Rasi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిలో రాహు తొమ్మిదో స్థానంలోను కేతు మూడో స్థానంలోనూ సంచారం చేయడం వల్ల విద్యార్థులకు విదేశీ విద్య ఆ తప్పనిసరిగా వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఎక్కడ చదువుదామనుకున్నా అవకాశం లేదు, మీరు తప్పనిసరిగా విదేశాలు పెడతారు, అక్కడే స్థిరపడి అక్కడే చదువుకునే అవకాశము విద్యార్థులకు ఈ రాహు కేతువులు అవకాశాన్ని ఇస్తున్నారు. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కొంత మీ మీ ప్రయాణంలో మీ మీ రంగంలో విఘ్నాలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. కొంతమందికి ఉద్యోగ భంగం కలగవచ్చు, మరి కొంతమందికి ఆ ఉద్యోగాలు రాని పరిస్థితి కూడా కనబడుతోంది. దానికి ఏ ప్రయత్నం చేస్తే ఎక్కడ మన లోపం ఉంది అనేది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు చెక్ చేసుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగం ఊడిపోయిన పరిస్థితిలో ఏ తప్పిదం చేస్తే మనకి ఈ స్థితి వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకుని దానికి తగినట్టుగా మీరు స్పందించినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశము, మీ పై యజమానులు ఎక్స్క్యూజ్ చేసే అవకాశం కూడా కనబడుతోంది. ఇలాంటి పరిస్థితులు ఎవరికైనా ఉద్యోగస్తులకు ఉంటే తక్షణమే ఆ పని చేసుకోండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మెడకు సంబంధించి మణికట్టుకు అంటే రిస్ట్కి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. అయితే సూర్యారాధన చెయ్యాలి. దీంతో పాటుగా ఆదిత్య హృదయాన్ని కనీసం మూడు సార్లైనా తప్పనిసరిగా పఠించండి. కుదరలేని పక్షంలో సూర్యోదయ సమయంలో స్వామివారికి అర్ఘ్యం ఇచ్చినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా గోసేవ చెయ్యండి. గోవుకు సంబంధించినటువంటి దానం కానీ పూజ కానీ దాని గ్రాసానికి సంబంధించి ధనాన్ని ఇవ్వడం కానీ చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే విశేషంగా చెప్పదగినది ఏంటంటే సాహసంతో కూడిన మీరు నిర్ణయాలు తీసుకుంటారు ఈ సమయంలో. అంటే డేర్ అండ్ డాషింగ్ గా ఉండడము, ఆ డెసిషన్స్ కూడా అలాగే తొందరపాటుగా తీసుకోవడము, దీని యొక్క ఇంపాక్ట్ మళ్ళా మామూలు స్థితికి వచ్చిన తర్వాత ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశం కనబడుతోంది. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
నమస్తే. తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే, ఆ వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా ఆ పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము, పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము, చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది. అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా, అంటే పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను, వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది. అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే ఆ సైనిక రంగంలో టెక్నికల్ గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, సైబర్ నేరగాళ్లను, సైబర్ కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క, అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి. అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము, ఆ న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి ఆ న్యాయం ఎక్కువగా, అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది. చాలా మార్పులు వస్తాయి, కొత్త నాయకత్వం రాబోతుంది. దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఆ ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము, భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తుఫాన్లు, ప్రజల నష్టము, ప్రాణ నష్టము, ఆ సంపద నష్టము, ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది. తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి. అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము, ఆ విష జ్వరాలు రావటము, అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను, వాతా ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ స ఈ మార్పు గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను, ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను, ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు ఆ ఇప్పుడు ఈ సంచారంలో ఆ ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునేదానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము.